అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అంటే ఇప్పటికే మహిళలు ఒక పథకం కోసం ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకం పైన ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వడానికి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా మహిళలకు ఏపీ ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఒక పథకాన్ని తీసుకొచ్చింది, ఆడబిడ్డ నిధి అని చెప్పేసి. అంటే సంవత్సరంగానికి 18,000 ఒకేసారి ఇస్తామని కాదు, కానీ నెల నెల 1,500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇక ఈ పథకం కోసం తీవ్రంగా మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పథకాన్ని గత నెలలోనే ప్రభుత్వం ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఒకవేళ అక్కడ మిస్ అయితే దీపావళి కానుకగా ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు కూడా ఇంకా ఈ పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రారంభించలేదు. మరి ఈ పథకం కోసం మహిళలు ఎదురు చూస్తున్నారు. ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారా, ఎప్పుడు ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలా, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఎంతమంది మహిళలకు ఇస్తారు, మొత్తానికి ఏ కులాల వారికి ఇస్తారు అని చెప్పేసి మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఒక క్లారిటీ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని మహిళలు సొంతంగా ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ, ఆర్థికంగా కుటుంబ ఖర్చులకు కానీ, పిల్లల విద్యా చదువులకు కానీ వీటికి మనకు ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతోంది. మరి ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించింది కాబట్టి మరి ఈ పథకాన్ని కూడా ప్రారంభిస్తే మనకు ఉచితంగా బస్సులో వెళ్ళి ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వీలుంటుందని చెప్పేసి మహిళలకు ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1,500 రూపాయలు ఇస్తామంటున్నారు. లేదు అనుకుంటే ఒకేసారి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మరి ఈ పథకాన్ని మొత్తానికి ఎప్పుడు ప్రారంభించబోతున్నారని ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి మీ ముందుకు రావడం జరిగింది. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఎప్పుడు అంటే ఈ పథకం ఎప్పుడు అమలు అవుతుందని తెలియజేస్తాను కాబట్టి వీడియోను తప్పకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఎక్కడా కూడా మిస్ చేయొద్దు. అలాగే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోని మీరు లైక్ చేసేస్తే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. వెంటనే కూడా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే ప్రభుత్వం నుంచి నేరుగా మీరు వీడియో చూసే విధంగా తీసుకొస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం, మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా ఎంతో మేలు జరుగుతుంది. అందువల్లే ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టింది. అంటే మహిళలు ప్రతిరోజు కూడా అంటే ప్రతి నెల కూడా ఏదో ఒక చిన్న వ్యాపారం చేసుకోవడమో లేకపోతే కుటుంబ అవసరాలకు ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడుతుంది. అంటే ఇది ప్రతి నెల కూడా ఇస్తే, ప్రతి నెల ఇస్తే ఒక పెన్షన్ రూపంలో మహిళలకు ఉపయోగపడుతుంది. అంటే కుటుంబ అవసరాలకు కానీ, పిల్లలను చదివించుకోవడానికి కానీ, ఇంటి ఖర్చులకు కానీ ఇట్లా ఈ యొక్క పథకం ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఏపీ ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకాన్ని ఇప్పటికే ప్రారంభించాలి, కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ప్రారంభిస్తామని చెప్పినా కానీ దీనిపైన కసరత్తులు చేసినా కానీ ఇంకా మనకి ఒక పథకాన్ని అయితే ప్రారంభించలేకపోయింది. ఫైనల్గా ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు అని చెప్పే క్లారిటీ అయితే ప్రభుత్వం తీసుకొచ్చేసిందండి. మరి ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తారనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ పథకం ఎవరికి వస్తుందని చూస్తే గతంలో మనం అనేక అప్డేట్స్ అయితే తెలుసుకున్నాం. మరి గత వీడియోలో కూడా ఒక కొత్త రూల్ని తీసుకొచ్చింది ప్రభుత్వం, అది కూడా మీకు నేను తెలియజేశాను. ఇప్పుడు మళ్ళీ కూడా ప్రభుత్వం SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ యొక్క కులాల వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వస్తుంది. మరి దీంతో పాటుగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే మీరు కొన్ని పనులు కూడా చేసుకుని ఉండాలి. అవి చాలా ఇంపార్టెంట్. ఇవి ఎవరు కూడా చెప్పరు. ఇవి మీరు చేసుకుంటేనే మీకు రేషన్ కార్డు ఉన్నా, ఆధార్ కార్డు ఉన్నా, బ్యాంక్ అకౌంట్ ఉన్నా, మీరు ఈ పథకానికి అప్లై చేసుకున్నా ఈ పనులు కనుక మీరు చేసుకోకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలనేది నేను ఇక్కడ అంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account ఉంటే ఈ పథకానికి మీరు అప్లై చేసుకునేచ్చు. మరి డబ్బులు రావాలి కదా, అప్లై చేసుకున్నంత మాత్రం డబ్బులు వచ్చేస్తాయా? రావు కదా. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు కొన్ని పనులు చేసుకోవాలి. ఆ పనులు మీరు ఖచ్చితంగా చేయండి. మొట్టమొదటిగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఎవ్వరు కూడా చెప్పరు. చాలామంది మహిళలకు ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేని కారణంగా చాలామందికి ఈ యొక్క డబ్బులు అనేది రాలేదు. గతంలో విడుదల చేసిన తల్లికి వందనం కానీ, అంతకుముందు విడుదల చేసిన ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ మహిళలకు డబ్బులు రాలేదు. డబ్బులు రాకపోవడానికి మెయిన్ రీజను ఇదే, ఏది మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఉందా లేదా తెలుసుకోవాలనుకుంటే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. అంటే గత 2 నెలల ముందేమో సచివాలయ అధికారులు ఇంటింటికి వచ్చి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేశారు, ప్రభుత్వం ఆప్షన్ ఇచ్చింది. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే యాడింగ్ ఆప్షన్ ఉంది, స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేదంటే చాలామంది అడిగారు, అన్న మేము హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి స్ప్లిట్ అవ్వచ్చా అని. స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే ఇవ్వలేదు ప్రభుత్వం, యాడింగ్ ఆప్షన్ మాత్రం ఉంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఇప్పుడు కూడా యాడ్ అవ్వచ్చు. అంటే ఏ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుండా మీరు ఉంటే కనుక మీరు ఇప్పుడు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అవ్వచ్చు అనమాట. ఇట్లా యాడింగ్ ఆప్షన్ మాత్రం తీసుకొచ్చింది కానీ స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే తీసుకురాలేదు. కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఖచ్చితంగా యాడ్ అయి ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోతే ఈ యొక్క పథకం రాదు. ఇది మొట్టమొదటిగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి పని. ఇక రెండవది ఈకేవైసీ. మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని కూడా తీసుకొచ్చాయి. అలాగే ఇప్పుడు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు చాలామంది మహిళలు తీసుకున్నారు. మరి స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి మహిళలు అంటే కొత్తగా ఉన్నటువంటి వారండి. పాత వారికి ఆల్రెడీ చాలామందికి ఈకేవైసీ ఉంది. ఒకవేళ లేకుండా ఉంటే ఒకసారి సచివాలయంలో సంప్రదించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక కొత్తగా మనకు రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి మహిళలంతా కూడా. మరి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు పొందిన వారికి కనుక ఈకేవైసీ లేకపోతే మనకి ఈ యొక్క పథకాల ద్వారా ఈ యొక్క పథకమే రాదు మనకు అసలు. కాబట్టి ఈ ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది రెండోది మీరు చేయాల్సినటువంటి రెండవ పని. ఈకేవైసీ లేకపోతే వెంటనే రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ కానీ సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ కానీ సచివాలయాల్లో ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇది రెండోది. ఇక మూడోది చూసుకుంటే ఎన్పిసిఐ లింక్. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే. ఎందుకంటే మనకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, ఎవరు మధ్యవర్తులు ఎవరు లేరు ఇక్కడ. ఇప్పుడు ఏ పథకం డబ్బులు రావాలన్నా మధ్యవర్తులు ఎవరు లేరు, మనకు ఆటోమేటిక్గా మన అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మన అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలి, మన అకౌంట్కి అన్నీ కూడా లింక్ అయి ఉండాలి. ఆధార్ లింక్ అయి ఉండాలి, ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. నేను చెప్పే సజెషన్ ఏంటంటే, నేను తెలుసుకున్న దాన్ని బట్టి నేను గత 2019 నుంచి కూడా మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను కాబట్టి ఇక్కడ మీకు అంటే ఈ యొక్క అప్డేట్స్ మీరు తెలుసుకుంటూ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏదైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి అన్నాను కదా. ఆధారు ఫోన్ నెంబర్ లింకు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇది ఎట్లా ఉండాలంటే ఆధార్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్నే బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేసుకోండి. చాలా బెస్ట్ ఇది. ఎందుకంటే ఆధార్లో ఉన్నటువంటి నెంబరు బ్యాంక్ అకౌంట్కు ఉంటే మీకు బ్యాంకు నుంచి మెసేజ్లు వచ్చిన వెంటనే కూడా వెంటనే మీకు మెసేజ్ రూపంలో వస్తుంది. మీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వేసిన వెంటనే మీకు మెసేజ్ వచ్చేస్తుంది. అట్లా కాకుండా వేరే నెంబర్ కూడా ఇవ్వచ్చు, అంటే బ్యాంకుకు వేరే నెంబర్ ఉండొచ్చు, ఆధార్కి వేరే నెంబర్ ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇదైతే బెస్ట్, ఇది రెండు కూడా ఒకటిగా ఉంటే బెస్ట్ అనమాట. మరి దీంతో పాటుగా మీరు బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, ఆధార్లో ఒక పేరు, అంటే సపరేట్ సపరేట్గా ఉన్నాయేమో ఒకసారి మీరు గమనించుకోండి. ఎందుకంటే చాలామందికి ఈ కారణం చేత కూడా డబ్బులు పడలేదు. అంటే మనకు ప్రభుత్వం ఇప్పుడు వేసే డబ్బులన్నీ అకౌంట్లోకి వేస్తున్నారు కాబట్టి నేను ఇంత గట్టిగా చెప్తున్నాను. మీ ఆధార్ కార్డులో ఒక పేరు ఉండి, నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఆధార్ కార్డులో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటే పేరు మిస్ మ్యాచ్, నేమ్ మిస్ మ్యాచ్ వల్ల కూడా పైసలు అంటే డబ్బులు అకౌంట్లోకి రావు. ఇది కూడా మీరు గమనించాలి. గమనించి ఈ యొక్క అకౌంట్లోకి మీకు డబ్బులు రావాలంటే ఆధారు ఫోన్ నెంబర్ లింక్తో పాటు పేరు, ఆధార్లో పేరు, బ్యాంక్ అకౌంట్లో పేరు ఒకటేగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. లేదు అటువంటిది ఏదైనా లేకుండా మీకు అకౌంటే మీరు మార్చుకోవాలి, మాకు ఈ అకౌంట్ వద్దు, మాకు ఈ అకౌంట్తో సమస్యగా ఉంది అనుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే నేను ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఈ పోస్టల్ అకౌంట్ అనేది చాలా బెనిఫిట్ అయిన అకౌంట్. మనకి ప్రభుత్వ పథకాల డబ్బులన్నీ కూడా ఇందులోకి వచ్చేస్తాయి, మనకు ఇబ్బంది లేకుండా. కాబట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదు మీకు. ఈ గమనించుకోండి, ఈ మూడు తప్పనిసరి అండి. Household mapping, eKYC, NPCI link, ఈ మూడు కనుక ఉంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు మీ అకౌంట్లోకి నేరుగా వచ్చేయడం జరుగుతుంది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు? క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ, మైనారిటీలకు సంబంధించిన మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అది కూడా 18 నుంచి 59 సంవత్సరాలు ఉండాలి. Ration card, Aadhaar card, bank account ఉండాలి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఈకేవైసీ ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు అర్హులు, డబ్బులు కూడా మీకు వస్తాయి. మరి గుర్తుపెట్టుకోండి. అలాగే 6 రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది వేరే. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ ఉంటే మనం ఏం చేయలేము, మనకు డబ్బులు రావు. మనకు ఆల్రెడీ మీకు 6 రకాల ప్రాబ్లమ్స్ అంటే నేను చాలా వీడియోల్లో చెప్పాను. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ ఉంటే డబ్బులు అయితే రావన్నమాట. ముఖ్యంగా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, 4 చక్రాల వాహనం ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండడం, అలాగే మనకు పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ అనేది ఉండడం, మనకు మెట్టా మాగాని కలిపి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఇది కూడా మీరు గమనించాలి. మరి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకొని సిద్ధంగా ఉండండి. మీకు వచ్చే ఏడాది నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయిపోయింది. మరి 2 సంవత్సరాలు కావస్తుంది. మరి ఇక వచ్చే ఏడాది నుంచి కూడా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి మనకు నవంబర్లో కానీ, వచ్చే నెలలో కానీ, డిసెంబర్లో కానీ దరఖాస్తులు స్వీకరిస్తారు. తర్వాత మనకు జనవరి నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇది ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.